Hello everyone, welcome to my home cooking. Chicken biryani chicken biryani చాలా రకాలుగా చేస్తారు కదండి. నా స్టైల్లో సింపుల్గా చికెన్ బిర్యానీ అనేది నేను ఇలా చేస్తాను. అదే నేను మీకు చూపిస్తాను చూడండి. నేను కుక్కర్లో చేస్తున్నానండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని అలాగే నెయ్యి కూడా వేసుకుని బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకున్న తరువాత ఆనియన్స్, మిర్చి కూడా వేసుకుని అవి వేగేదాకా మగ్గించుకోవాలి. సాల్ట్ కూడా వేసానండి. వేసుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముందుగానే దంచి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. నేను చికెన్ అనేది ముందుగానే మ్యాగ్నేట్ చేశానండి. ఆ చికెన్ కూడా ట్రాన్స్ఫర్ చేశాను. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుని కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తరువాత మళ్ళీ ఒకసారి కలుపుకుని chilli powder and turmeric powder, ధనియాల పౌడర్, జీరా పౌడర్ అండ్ గరం మసాలా కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని మళ్ళీ ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఆ మసాలా అంతా కూడా పీసులకి బాగా పట్టేలాగా మగ్గించుకోవాలి. నేను కొంచెం ఎవరెస్ట్ చికెన్ మసాలా కూడా వేసానండి. టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవటం కోసం వేసాను. అలాగే బిర్యానీ మసాలా కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా ముక్కకు బాగా పట్టేలాగా మగ్గించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. అలా మగ్గిన తర్వాత నేను one and half glass normal రైసే తీసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది వేసుకుంటాను. అదే బాస్మతి రైస్ అయితే వన్ గ్లాస్కి one and half glass water పోసుకుంటే సరిపోతుంది. రైస్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుని తర్వాత మూత తీసుకుని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను one glass one and half glass తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది వేస్తున్నాను. అలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని సాల్ట్ మసాలా సరిపోయిందా లేదా చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకుని కొంచెం నిమ్మకాయ కూడా ఒక రెండు మూడు చుక్కలు మాత్రమే నేను నిమ్మకాయ అనేది పిండుకున్నానండి. కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసి మూత అనేది పెట్టేస్తున్నా. ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. విజిల్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి విజిల్ అంతా ఆవిరయ్యాక కుక్కర్ మూత తీసి చూస్తే చికెన్ బిర్యానీ అనేది రెడీ అవుతుంది. ఎంతో simple and టేస్టీగా చేసుకునే నా స్టైల్లో చికెన్ బిర్యానీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.